నువ్వా? ఏంటి మళ్ళీ ఇక్కడ?
అమ్మ శారదా, బాగుండవా? ఇప్పుడే వచ్చా.
ఎందుకొచ్చావు?
చిన్నోడు చూసి పోదామని వచ్చానమ్మా.
సరేలే, నా కూతురు ఎక్కడుంది?
పైనుందమ్మా.
అమ్మాయి,
ఏంటమ్మా చాలా రోజుల తర్వాత వచ్చావు?
నా గురించి సరేలే, కింద అది ఉందేంటి?
ఎవరు? అత్తయ్య?
ఆ
ఊరికే చూసి వెళ్తానికి వచ్చిందమ్మా అత్తయ్య.
పద్దాక ఎందుకు వస్తుంది? ఇంట్లోంచి గంటేశాంగా, రానియొద్దమ్మా.
ఎందుకమ్మా అలా అంటావు? అత్తయ్య గారు చాలా మంచివారమ్మా.
ఓ పిచ్చిదానా, పైకి చూడ్డానికి బానే ఉంటారు, లోపల ఉంటాయే వాళ్ళ కులి కుతంత్రాలు.
సరే ఆమె గురించి వదిలేయమ్మా. నాన్న అన్న ఎలా ఉన్నారు?
అమ్మా శ్రీలక్ష్మి, మేము కూడా ఇక్కడికి వచ్చేస్తామమ్మా.
ఎందుకు అత్తయ్య మీకు అక్కడ బాగాలేదా?
పెద్దోడు డ్యూటీకి వెళ్తున్నాడమ్మా, ఒక్కదాన్నే ఉండలేకపోతున్నా.
ఏం అక్కర్లేదు, నీకేం భయం? నువ్వేం చిన్నపిల్లవా?